విశాఖ జిల్లా అరకులోయ కేంద్రంలో అటవీ హక్కుదారునికి పాసు పుస్తకం ఆర్ఓఎఫ్ఆర్ పట్టాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు వైఎస్ఆర్ అభిమానులతో కలిసి అరకు వ్యాలీ ఎంపీడీఓ ఆఫీస్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అరకు నియోజకవర్గ శాసనసభ్యులు శెట్టి పాల్గొన పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు అరకు వ్యాలీ మండల పరిధిలోని పద్నాలుగు గ్రామ పంచాయతీలకు గాను మొదటి విడత పట్టాలు పంపిణీలో భాగంగా తొమ్మిది వందల అరవై ఏడు మంది లబ్ధిదారులకు పట్టాలు పంపిణీ చేశారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్కరికి కూడా హక్కు పత్రాలు ఇచ్చిన దాఖలాలు లేవన్నారు. గతంలో హక్కు పత్రాలు లేకపోవడంతో గిరిజనులు తీవ్ర ఇబ్బందులు పడేవారని, ప్రస్తుతం వారి ఇబ్బందులను తొలగించేందుకు ప్రభుత్వం పట్టాలు పంపిణీ చేసిందని తెలిపారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆదివాసీ ప్రజానీకం ఎప్పటికీ రుణపడి ఉంటుందని అరకు నియోజకవర్గ శాసనసభ్యులు శెట్టి పాల్గొన అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న ఆర్డీఓ లక్ష్మీ శివజ్యోతి మాట్లాడుతూ ప్రతి గిరిజనునికి భూమి కలిగి ఆర్థికంగా వృద్ధి చెందాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. గిరిజన ప్రాంతాల్లో పనిచేయడం అదృష్టంగా భావిస్తున్నట్లు తెలిపారు. పట్టాల పంపిణీ కార్యక్రమంలో అరకు వ్యాలీ డిప్యూటీ తహసీల్దార్ శ్యాంప్రసాద్, అరకు వ్యాలీ మండలం ఎంపీడీఓ రాంబాబు, వ్యవసాయ market chairman Killo Anitha, Z P T C అభ్యర్థి శెట్టి రోషిణి, ఎస్టీసెల్ జిల్లా అధ్యక్షులు కమిడి అశోక్, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు సమర్ది భాస్కర్రావు, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, వీఆర్ఓలు, గ్రామ వార్డు వాలంటీర్లు మరియు మాజీ ఎంపీటీసీ సభ్యులు, మాజీ సర్పంచ్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రియమైన ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గిరిజన పేద ప్రజలకు, గిరిజన రైతులకు నేనున్నానంటూ ఒక భరోసా కల్పిస్తూ ఈరోజు పేద గిరిజనులకి ఇరవై ఆరు వేల నూట ఇరవై రైతులకు సుమారుగా నలభై ఎనిమిది వేల ఎకరాలు అరకు కాన్స్టిట్యూన్సీలో డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. రైతులను ఆదుకోవాలి, పట్టాలేని పేదలకు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఒక మంచి సంకల్పంతో, మంచి ఉద్దేశంతో ఈరోజు గిరిజన ప్రాంత రైతన్నలకు వెన్నుదన్నుగా నిలిచిన మా పెద్ద ముఖ్యమంత్రి గారికి ఈరోజు గిరిజన ప్రజలు జేజేలు కొడుతున్న సందర్భం. నేనున్నాను, నేను విన్నాను అని పాదయాత్ర చేసిన మాటకి కట్టుబడి ఈరోజు మా గిరిజన ప్రాంతాన్ని రైతులను ఆదుకోవడంతో పాటు గిరిజన ప్రాంతాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్న ఘనత ప్రియతమ ముఖ్యమంత్రి గారికి దక్కుతుందని తెలుస్తుంది. సుమారుగా నూట రెండు కోట్లతో అరకు అరకు ఓన్లీ మండల హెడ్ క్వార్టర్ అభివృద్ధి పనులు జరుగుతుంది. ఇటు సచివాలయం వేగవంతంగా అవుతుంది, ఆర్బీఐ కేంద్రాలు వేగవంతంగా అభివృద్ధి చెందుతుంది, వెల్నెస్ సెంటర్ కడుతున్నారు. అదేవిధంగా మాకు ఏకలవ్య స్కూల్ బోండా పంచాయతీలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ కాలేజ్ మాకు వచ్చే డిసెంబర్లో ప్రారంభించడం జరుగుతుంది. గిరిజన ప్రాంతాన్ని అన్ని విధాలుగా ఆదుకొని గిరిజనుల నిరుపేదల్ని ఆర్థికంగా అభివృద్ధి చేస్తూ వారికి ఇష్టమైన పంటలు పండించడం గురించి ఈరోజు అరవై పట్టాలు సుమారుగా అరకువేలి టౌన్షిప్లో అరకువేలి మండలంలో మూడు వేల ఆరు వందల అరవై పట్టాలు, మూడు వేల ఎనిమిది వందల తొంభై ఎకరాలు పంపిణీ చేయడం జరిగింది. దాంట్లో వారి ఇష్టమైన పంటలు కాఫీ, మిరియాలు, అల్లము, చోళ్ళు, రాగులు, ధాన్యము, అల్లం, అన్ని పంటలు వారికి ఏ ఇష్టమైతే పంట పంటలు వేసుకోవచ్చు. దానికి ఆర్థికంగా ఐటీడీఏతో పాటు బ్యాంకులు కూడా సహాయం చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా గతంలో కాకుండా కొత్తగా ఇప్పుడు ఈ రోజు ఇచ్చిన అరవై ఆరు పట్టాలు కూడాను రైతులందరికీ రైతు భరోసా తాలూకు అమౌంట్ వారి వారి అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఇది గిరిజన ప్రాంత ప్రాంతంపై ప్రీతమ ముఖ్యమంత్రికి ఉన్న మక్కువ ప్రేమ.
ప్రజలందరికీ కూడా మా నమస్కారాలు. ఈరోజు నిజంగా మనం ఒక చాలా పండుగ లాంటి రోజు ఇది. ఇది ఆంధ్ర ఊటీ అంటారు అరకుని. ఇక్కడికి చాలామంది విహారయాత్రకు వస్తారు. మీకైతే రోజు కూడా విహారయాత్ర ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా. నిజంగా ఈ ఇలాంటి మంచి ప్రదేశంలో వర్క్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది మాకు. అయితే ఈ కార్యక్రమం నిజంగా చాలా సంతోషించదగినటువంటి కార్యక్రమం. మన ముఖ్యమంత్రి గారు ప్రతి గిరిజనుడికి కూడా పోడు పట్టా అనేది ఉండాలి, ప్రతి గిరిజనుడికి భరోసా ఉండాలి, వాళ్ళు ఆర్థికంగా ముందుకెళ్ళాలంటే వాళ్లకు ఈ పోడు భూములపై హక్కు ఉండాలనే ఉద్దేశంతో ప్రతి గిరిజనుడికి కనీసం ఒక పట్టా అయినా, కనీసం కొంత భూమికైనా పట్టా ఉండాలనే మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో మన పాడేరు డివిజన్లో చాలా అద్భుతంగా మన రెవెన్యూ సిబ్బంది కానీ, అట్లాగే మాకు ఐటీడీఏ పిఓ గారు కూడా చాలా మంచి మార్గదర్శకత్వం వహించి ఎక్కువ మంది పట్టాలు రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం పట్టాలలో సగం పట్టాలు మన పాడేరు డివిజన్లోనే ఇవ్వడం జరిగింది. మొత్తం యాభై వేల మంది, దగ్గర దగ్గర నలభై ఎనిమిది వేల కుటుంబాలు, ఇంకా కూడా యాభై వేల వరకు వెళ్ళే అవకాశం ఉంది. యాభై వేల మంది కుటుంబాలకు దగ్గర దగ్గర డెబ్బై ఐదు వేల ఎకరాల భూమికి ఇక్కడ మనం పట్టాలు అందించడం జరుగుతుంది.
వచ్చి సర్వే సర్వే సర్వేయర్స్ వచ్చి సర్వే చేసిన తర్వాత మాకు అందుబాటులో అయితే తర్వాత మాకు ఆర్ఏ పట్టా ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే చెప్పినట్టుగా చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాకు పట్టా ఇవ్వడం జరిగింది. మేము దానికోసం చాలా అంటే గొప్పగా ఫీల్ అవుతున్నాం. నాకు ఇప్పుడు దాకా ఎటువంటి పట్ట లేదు, నాకు భూమి పట్ట, నాకు భూమి కూడా లేదు. నేను ఈ ఈ రెండు నాకు ఒకటి పాయింట్ నలభై మూడు సెంట్లు వచ్చిందండి నాకు సర్వే చేసినప్పుడు నా యొక్క భూమి. ఈ పట్ట రావడంతో నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. అలాగే లబ్ధిగా మన పదకొండు వేల ఐదు వందల రూపాయలు మాకు మా అకౌంట్లో జమ చేయడం జరిగింది. దానికి చాలా సంతోషించాం. మా ఆర్థిక మాకు చాలా ఆర్థికంగా బాగా ఉపయోగపడింది డబ్బు. ఆ మనీతో మేము చాలా అలాగంటే వ్యవసాయ పరంగా ఉపయోగించుకుంటామని జగన్మోహన్ రెడ్డి కోరడం అయింది. పంచాయతీ ప్రెసిడెంట్ గ్రామ సచివాలయ స్థాపనలో చాలా పకడ్బందీగా వర్క్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అది కూడా కొత్త వ్యవస్థగా గ్రామ సచివాలయం స్థాపించి అందరికీ బాగా సేవ చేస్తున్నారండి. ఇది వరకు ఇంతకుముందు గవర్నమెంట్ అయితే ఎటువంటి ఈ ఆరు పట్టా చేయాలంటే సంవత్సరం తిరగాలి రెవెన్యూ డిపార్ట్మెంట్లోని. మాకు ఎటువంటి ఎక్కడ తిరగకుండా ఏ గ్రామంకి వెళ్ళకుండా ఇంటి దగ్గరకే పట్ట తెచ్చినందుకు కూడాను చాలా నేను చాలా గొప్ప గర్వంగా ఫీల్ అవుతున్నాను.